హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. దేవీ నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు నెల సెప్టెంబరు తేదీ ఇరవై రెండు, వారం సోమవారము, తిథి పాడ్యమి, నక్షత్రం ఉత్తర ఫల్గుణి. ఇక అమ్మవారి అవతారం శైలపుత్రి దేవి, అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవిగా ఉంటుంది. చీర రంగు లేత గులాబీ, నైవేద్యం బెల్లంతో చేసిన పరమాన్నం, పువ్వులు ఎర్రని మందారాలు, గులాబీ పూలు, తుమ్మి పువ్వులు. ఇక పఠించవలసిన శ్లోకం ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యే నమః. ఇది చాలా సులభంగా ఉండే బీజాక్షర మంత్రం. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రము పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్తారు. ఇక మనకు మొదటి రోజు అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరిగా ఉంటుంది. బాలా త్రిపుర సుందరి అనే పేరు వినగానే మనకు సరళిత, పవిత్రత, జ్ఞానము, సౌందర్యము గుర్తుకు వస్తాయి. అమ్మవారిని చిన్న పిల్లలా ఊహించుకొని మనం పూజించడం వల్ల మనలో భక్తి అలాగే అమాయకత్వం కూడా పెరుగుతాయి. అమ్మవారిని పూజించడం వల్ల మనకున్న అడ్డంకులన్నీ తొలగి విద్య, జ్ఞానము, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయని చెప్తారు.